జగిత్యాల జిల్లాలో ఈరోజు సిపిఎం పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. జిల్లాలో పేద ప్రజల సమస్యల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకపోవడాన్ని ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. ఆ సమస్యల పరిష్కారం కోసం నెల రోజుల పాటు గ్రామ గ్రామాన బస్తీల్లో ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చి వాటి పరిష్కారం కోసం ఆందోళన పోరాటాలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఇక్కడ ఈ కార్యాచరణకు ప్లా ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది. ఈ జిల్లాలో ఇండ్ల స్థలాల కోసం భారీ సంఖ్యలో, వేల సంఖ్యలో ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చి ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకొని నివాసం ఉంటుంటే బలవంతంగా పేద ప్రజలను తరిమి వాళ్ళనంతా కూడా గుడిసెలు కూల్చేసినటువంటి కార్యాచరణ ఇక్కడ ప్రభుత్వం తీసుకున్నది. ఆ సందర్భంగా అర్హులైనటువంటి పేదలకంతా కూడా ఇండ్లు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు మాట్లాడడం లేదు, ఇవ్వడం లేదు. అలాగే కోరుట్లలో కూడా ఇళ్ల స్థలాల కోసం పోరాడినటువంటి దాని మీద అక్కడుండే పేదల గుడిసెలను కూల్చేసే కార్యక్రమానికి పూనుకున్నది. కానీ పెత్తందారులకు, ధనిక వర్గాలకు మాత్రం భూములంతా కూడా దారదత్తం చేసే కార్యక్రమం పూనుకుంటుంది. ఈ జిల్లాలో దాదాపు ఐదు వేల పైగా ఇండ్లు నిర్మాణం చేసి వాటిలోకి ఇప్పటి వరకు ఇరవై ముప్పై శాతం కూడా పేద ప్రజలకు ఇండ్లు ప్రవేశం కలిగించలేదు. అవన్నీ కూడా ఖాళీలుగా ఉన్నాయి. అవన్నీ కూడా పడిపోయే దశకు చేరుకుంటున్నాయి. అక్కడ సౌకర్యాలు మెరుగుపరిచి పేదలకు ఆ ఇండ్లను కేటాయించేటటువంటి చర్యలకు ప్రభుత్వం పూనుకోవడం లేదు. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కార్మికులకు ఉపాధి పని కల్పించడంలో కానీ, అట్లాగే రైతుల పంటలు ఎండిపోతుంటే వాళ్ళకి నష్టపరిహారం చెల్లించేటటువంటి విషయాల్లో కానీ, కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేసే విషయంలో కానీ, అంగన్వాడీ, ఆశా, అట్లాగే మధ్యాహ్న భోజనం, గ్రామ సేవకులు, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమవుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కేటాయించడం లేదు. రాష్ట్ర ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉంది. రాష్ట్ర ప్రయోజనాలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ పూర్తిగా కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే ధోరణితో కొనసాగుతుంది. అందుకని ఈ నేపథ్యంలో ఈ సమస్యల పరిష్కారం కోసం నెల రోజులు రాష్ట్ర వ్యాప్తంగా, అట్లాగే జగిత్యాల జిల్లాలో ప్రజా సమస్యల మీద ఆందోళన కార్యక్రమాలు పూనుకుంటాం. ఇప్పటికైనా ప్రభుత్వం, ఇప్పుడు శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి, ఇచ్చిన వాగ్దానాల అమలు కోసం వెంటనే నిధులు కేటాయించాలని చెప్పి సిపిఎం పార్టీగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్న విషయాన్ని వెంటనే అమలు చేయాలా? అట్లాగే గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు అమలు చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలా? రెండు వందల యూనిట్ల విద్యుత్, ఉచిత విద్యుత్ చాలా గ్రామాల్లో ఇప్పటికీ అవి అమలు జరగడం లేదు. అది అమలు జరిగేటట్టుగా చర్యలు తీసుకోవాలా? అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ కార్యక్రమాన్ని చేపడతామన్న హామీని అమలు చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలా? రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు, వాటిని భర్తీ చేయడానికి పూనుకోవాలా? యూనివర్సిటీస్లో విద్యార్థులకు వాళ్ళ సౌకర్యాలు మెరుగుపరచడం కానీ, పోస్టులు కేటాయించడంలో కానీ, బడ్జెట్ కేటాయించడం నిర్లక్ష్యం చేస్తుంది. యూనివర్సిటీలకు ఐదు వేల కోట్లు కేటాయించాలా, అట్లాగే విద్యారంగం అభివృద్ధి కోసం కనీసం పదహైదు శాతం నిధులైన బడ్జెట్లో కేటాయించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసం శాసనసభలో చర్చ జరగాలంటే ఒకరి మీద ఒకరు తిట్టుకోవడం, విమర్శించుకోవడం, ప్రజా సమస్యలు పక్కదారి పట్టించే చర్యలకు పాల్పడుతున్నారు అధికార పార్టీ, ప్రతిపక్షం. ఇది సరైనది కాదు. ప్రజా సమస్యలు చర్చించండి. బడ్జెట్లో రాష్ట్రానికి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసేటట్టుగా చర్యలు తీసుకోకండి తీసుకోండి. వాటి కేటాయింపులు జరిపి అమలు చేయకపోతే ప్రజా ఉద్యమం పెరుగుతుంది. ప్రభుత్వాల్ని కూడా తారుమారు చేసే శక్తి ఈ ప్రజలకు ఉంది. అలాంటి పరిస్థితుల్లోనే గత ప్రభుత్వానికి గుణపాఠం చెప్పారు ప్రజలు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అలాంటి ప్రజల్ని నిర్లక్ష్యం చేస్తే, ఇచ్చిన హామీలు జరగకపోతే ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రభుత్వం తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధమవుతారని చెప్పి హెచ్చరిస్తున్నారు.